అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. విజయదుర్గ కాలనీలో గత 20 ఏళ్ళగా ఎవరు భోగి అనేది అయితే సెలబ్రేట్ చేసుకుని జరుగుతుంది. అది పండగల టైంలో అంటే ఎవరెక్కడ ఇళ్లలో ఉన్నా కానీ పండగల టైంలో అందరూ ఒకే ప్లేస్లో ఏకమయ్యేసి అందరూ కలిపి ఒక ఫ్యామిలీలా జరుపుకోవడం ఆనవాయితీ. సో కాలనీలో ఇప్పుడు కూడా అందరూ అన్ని రౌండ్స్ చేసుకొని వస్తూ అంతా ఒకే చోట ఏర్పాటయ్యి ఇలా పండగ చేసుకోవడం చాలా బాగుంది. మీరు కూడా అందరు మీ ఫ్యామిలీస్తో బాగా భోగిని కనుమ సెలబ్రేట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.
భోగి శుభాకాంక్షలు అందరికీ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఈ కొత్త సంవత్సరం ఈ సంక్రాంతి రానంగానే ముగ్గులు, పిండి వంటలు, కోడి పందాలు, కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ళు హ్యాపీగా జరుపుకుంటారు. పల్లెల్లో అయితే కోడి పందాలు అన్నీ బాగా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఈ టౌన్లలో చాలా వరకు ఎవరు పెద్దగా ఏం పట్టించుకోవడం లేదు, కానీ బాగా చేసుకోవాలి.
నా పేరు గోవింద నాగరాజు. ఈరోజు పండుగలలో పెద్ద పండుగ అయిన సంక్రాంతి పండుగ ఈరోజు భోగి సందర్భంగా మేమందరం కలిసి ఇక్కడ భోగి మంటలు వేయడం జరిగింది. ఎంతో హిందూ సంప్రదాయం ప్రకారం ఎంతో మంచిగా చేసుకునే పండగ సంక్రాంతి పండుగను. పెద్ద పండుగల్లో ఇది ఒక పెద్ద పండుగ. ఈ పండుగకు మేమందరం ఎక్కడెక్కడో పిల్లలు చదువుకుంటున్నా, జాబులు చేస్తున్నా, ఎక్కడెక్కడో ఉన్న పిల్లలందరూ కూడా ఒకే చోట ఒక కుటుంబం చేరి ఈ విధంగా గొప్పగా జరుపుకోవడము, సంప్రదాయంగా జరుపుకోవడము చాలా సంతోషంగా ఉంది మాకు. ఇక్కడ మేము ఈ కాలనీలో, విజయదుర్గ కాలనీలో దగ్గర దగ్గర మేము 20-25 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరము ఒక కనుల విందుగా మేమందరం కలిసి కూడా అందరం ఒక కుటుంబం మాదిరిగా ఇక్కడ కాలనీ వాసులందరం కూడా మేము జరుపుకోవడం మాకు సంతోషంగా ఉంది. అలాగే పల్లెల్లో ఎలాగ ఉంటుందో ఆ విధంగా ఇక్కడ మేము కూడా ముగ్గులు పండగలు పెట్టడము, ముగ్గులు పోటీలు పెట్టడము, ఆడవాళ్ళు ఎంతో సంతోషంగా వీళ్ళు చేసుకునే పండగ. ఈ పండగకు అందరూ కూడా ఎక్కడెక్కడో నుంచి వచ్చి చాలా బాగా జరుపుకుంటాం మేము అందరం కూడా కలిసి. ఈ సందర్భంగా మన కడప జిల్లా ప్రజలందరికీ సంక్రాంతి భోగి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ అంతా, మన దేశం భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, పంటలు బాగా రావాలని, రైతు కుటుంబాలు బాగుండాలని, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు మహేశ్వరి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా నేటివ్ వచ్చేసి కడపనే. ఇక్కడ మేమందరం కూడా భోగి మంట వేసుకొని అందరం కూడా పిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా భోగి పండుగ జరుపుకున్నాము. ఈ కొత్త సంవత్సరం అందరికి కూడా భోగభాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ అందరూ కూడా భోగి పండుగలో పార్టిసిపేట్ చేయాలని అందరికీ.